తెలుగుదేశం పార్టీకి సంబంధించి మీడియా సపోర్టు చాలా బలంగా ఉంది. ఆ ఉన్న మీడియాలో ఏందో ఆంధ్రప్రదేశ్ వ్యక్తులతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ తెలుసు. అప్పుడు సమైక్యంగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు విడిపోయిన తర్వాత కానీ తెలుగుదేశానికి బలంగా పనిచేస్తున్నటువంటి మీడియా సంస్థలు బాహాటంగానే అందరికీ తెలుసు. వాటిల్లో ETV, Eenadu, Andhrajyothy, A B N, T V five, Maha News, ఇంకా ఒకటి రెండు ఉండొచ్చు. కానీ మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఏబిఎన్కి సంబంధించిన ABN ఛానల్ కానీ, ఏ ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, రాధాకృష్ణ గారి వీకెండ్ కామెంట్లో కానీ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలను, లోకేష్ యొక్క రాజకీయ విధానాన్ని చాలా సందర్భాల్లో చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పోనీ వాళ్ళు వ్యతిరేకించేది తప్పు అంటే తప్పు కాదు, కరెక్టే. కానీ గతంలో ఎన్నడూ లేదు, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇది తెలుగుదేశానికి సంబంధించి స్టార్టింగ్లో అంటే ఈ పదహైదు నెలల కాలంలో ఒక రెండు మూడు నెలలు కొంత ఒక రకంగా ఆలోచించిండ్రు, ఏదో తప్పులు జరుగుతున్నట్టున్నాయిలే మన వైపు నుంచి, అందుకే ABN రాధాకృష్ణ గారు ప్రపంచానికి తెలియజేస్తున్నారులే అనేటువంటి ఒక ఆలోచన చేసిండ్రు. కానీ ఈ మధ్య మూడు నాలుగు నెలల కాలం నుంచి ఆ దాడి అనేది తీవ్రమైంది. ఆ తీవ్రమైన తర్వాత తెలుగుదేశానికి సంబంధించిన కొందరు వ్యక్తులు కానీ మాట్లాడుకుంటున్నటువంటిది ఏంటంటే, ఆంధ్రజ్యోతి పేపర్ను కానీ, ఆంధ్రజ్యోతి ఛానల్ను కానీ, ABN ఛానల్ను కానీ, రాధాకృష్ణ వ్యాఖ్యలు కానీ, వీకెండ్ కామెంట్స్ను కానీ మనం పెద్దగా లెక్కలకి తీసుకోవాల్సిన అవసరం లేదు. దానికి కారణం ఏంటంటే ఉన్నట్టుండి ఈ ABN ఛానల్ కానీ, ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, అట్లా అటువైపు ABN ఛానల్ సంబంధించి వ్యూవర్స్ కానీ, ఈ యొక్క ఆంధ్రజ్యోతి పేపర్ పేపర్ సంబంధించి వీక్షకులు కానీ పూర్తిగా తగ్గిపోయినారు. అందుకే మన మీద ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు, అలా ప్రభుత్వం మీద చేస్తే సర్క్యులేషన్ పెరుగుద్ది అనే ఉద్దేశంతో రాధాకృష్ణ గారు చేస్తున్నటువంటి పనిగా కొందరు TDP నాయకులు, టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి కొందరు జర్నలిస్టులు, ఆ జర్నలిస్టులు నడుపుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకు అర్థమవుతుంది. వాస్తవంగా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో మీడియాకు సంబంధించి ఏబీసీ అంటే ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ ఏ ఏ పేపర్కు ఎంత సర్క్యులేషన్ ఉంది అనేటువంటి వివరాలను వెల్లడించడం జరిగింది. ఆ వివరాల ప్రకారం ఆంధ్రజ్యోతి అసలు చాలా లీస్ట్లో పడింది. ఈనాడు ఆరు లక్షల యాభై ఒక్క వేల నూట ముప్పై ఏడు సర్క్యులేషన్ ఉంది. తర్వాత ప్లేస్లో సాక్షి ఆరు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు, ఆంధ్రజ్యోతి తీసుకుంటే రెండు లక్షల ముప్పై ఐదు వేలు. కనీసం ఎంత డిఫరెన్స్ ఉంది, మూడు రెట్లు డిఫరెన్స్ ఉంది. అంటే ఆంధ్రజ్యోతి పైకేం చూడడానికి లేచినాంచి ఏదో ఒక వివాదాన్ని తలనెత్తుకొని నిత్యం వివాదాలతో నిత్యం తెలుగుదేశం కోసం పనిచేస్తున్నట్టు కనపడినప్పటికీ సర్క్యులేషన్ పరంగా ఆంధ్రజ్యోతి పేపరు రెండు లక్షల ముప్పై ఐదు వేల పదిహేడు అంటే చాలా చాలా తక్కువగా. రెండు రాష్ట్రాల్లో కలుపుకున్న తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ నాలుగు లక్షలు మాత్రమే అంట. మనం చెప్పట్లేదు, A B C audit bureau of circulation వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం. ఇంకా సాక్షి, ఈనాడు రెండు రాష్ట్రాల టోటల్ కలుపుకుంటే రెండు కూడా అటు ఇటు ఉన్నాయి, పదకొండు లక్షల నుంచి పన్నెండు లక్షల మధ్యలో ఒక ఇరవై వేలు ముప్పై వేలు డిఫరెన్స్తో ఉన్నాయి. ఇది రాధాకృష్ణ గారికి వీళ్ళు ఇవ్వకముందే ఈ ఇన్ఫర్మేషన్ ముందే తెలుసు. దారుణంగా సర్క్యులేషన్ పడిపోయింది, దారుణంగా ఛానల్కు వ్యూవర్స్ తగ్గిపోయినరు. కాబట్టి ఉన్న ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి. ప్రతిపక్షాన్ని జగన్మోహన్ రెడ్డిని ఇన్ని రోజులు టార్గెట్ చేసినా ఒక అర్థం ఉంది, ఓడిపోయిన తర్వాత కూడా మనం టార్గెట్ చేయడం వల్ల ఉపయోగం లేదు. అందుకే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు అని తెలుగుదేశానికి అనుకూలంగా, తెలుగుదేశానికి ప్రస్తుతం సపోర్టుగా ఉన్నటువంటి వివిధ ప్లాట్ఫామ్లు లేవనెత్తుతున్నటువంటి ఒక అంశము. కానీ వాస్తవం ఏంటంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో తప్పులు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతుంది, శాంతి భద్రతలు లేవు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారు, ఇదంతా నిజమే. కానీ ఏబిఎన్ రాధాకృష్ణ గారు రాయడం అనేది కొంత మనం చూడాల్సింది ఉంటుంది. సరే, ఆయన మీడియా ద్వారా డెవలప్ అయ్యిండు, ఆ మీడియాని కింద పడిపోతుంటే ఏదో ఒక రూపంలో పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు కదా, ఆ ప్రయత్నంలో భాగమే అయిండొచ్చు. అయితే కూడా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక న్యూస్ను ఏ విధంగా రాయాలి, మనకు నచ్చిన వాళ్లకు దాన్ని ఏ విధంగా అన్వయించవచ్చు, మనకు నచ్చని వాళ్లకు ఏ విధంగా దాని మీద బురద చల్లొచ్చు అనేటువంటి దాన్ని ఫస్ట్ నేర్పినటువంటి వ్యక్తి ఎవరంటే ఏబిఎన్ రాధాకృష్ణ గారే. తాను నేర్పిన విద్య, తను చూపించిన వార్తలు ఈరోజు సమాజంలో చేదరించుకుంటుండ్రు. చేదరించుకోవడం వల్లనే చివరకు ఈ సర్క్యులేషన్ ఇంత దారుణంగా పడిపోవడం జరిగింది. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. మరి నిత్యం ఇప్పుడు ఒక సమస్య ఉండి ఆ సమస్య మీద అటు ఇటు చెప్పడం ఒక ఎత్తు, అసలు సమస్య లేని చోట సమస్య ఉన్నట్టుగా చెప్పడం అది ఒక ఎత్తు. అదే రాధాకృష్ణ గారు ఇన్ని రోజులు చేసింది. ఈ విధంగా అబద్ధాలు ఆడడం వల్లే ఘోరంగా పడిపోవడం జరిగింది. తెలుగుదేశం కూడా దాన్ని లైట్గా తీసుకున్నది. ఏ సర్క్యులేషన్ లేదు, వ్యూవర్స్ లేరు, అట్ట దాని గురించి మనం ఎందుకు పట్టించుకోవాలి, అతను ఏదో చేసుకుంటున్నాడు చేసుకొని దానివల్ల మనకు పెద్ద ఎఫెక్ట్ కూడా ఉండదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు లాజిక్ ఆలోచిస్తున్నది ఏంటి, తెలుగుదేశం వాళ్ళు ఒకప్పుడు మనల్ని పొగిడిండు, ఒకప్పుడు కాదు సుదీర్ఘంగా మనల్ని పొగుడుతా వచ్చిండు, ఉన్నట్టుండి ఇప్పుడు తిడుతున్నాడంటే ఇంకా రాధాకృష్ణనే నెగిటివ్ చూస్తారు, ఏదో వాళ్ళకు కుదరలేదనే విధంగా ఆ కోణంలో చూస్తారు తప్ప తెలుగుదేశాన్ని తప్పు పట్టరు అన్నది వీళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి వాదన. ఇక్కడ ఇంకొకటి బలమైంది ఏంది, చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్ మొట్టమొదటిసారిగా టీవీ ఫైవ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇవ్వడమే కాదు, టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారిని కూడా నియమించడం జరిగింది. అప్పుడు ఏదో రాధాకృష్ణ గారు కూడా ఒక ఆలోచన చేసినారు, కానీ ఆయన పట్టించుకోలేదు, పక్కన పెట్టినారు అనేటువంటిది ఒక వార్త అయితే బయట చక్కర్లు కొడుతుంది. సరే, వీటిల్లో ఏది నిజమో ఏది అబద్ధమో మనకేం సంబంధం లేదు. కాకపోతే ఒక అంశం బయటకు వచ్చింది కాబట్టి ఎందుకు రాధాకృష్ణ గారు ఇలా చేయాల్సింది వచ్చింది, రాధాకృష్ణ గారు చేస్తున్న దీనిని తెలుగుదేశం పార్టీ ఎలా చూస్తుంది అనేటువంటి విషయం చెప్పడం కోసమే మనం ఈ వీడియో చేస్తున్నాం.